నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఇంకో విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తాము. ఎందుకంటే హైదరాబాద్ నగరము హైదరాబాద్ డెవలప్మెంట్ చేయడం కోసం జిహెచ్ఎంసి ఏర్పడ్డది. ఈ జిహెచ్ఎంసిలో వచ్చేటువంటి పన్నుల ద్వారా వచ్చేటువంటి ఆదాయం ద్వారా హైదరాబాద్ను ఒక అద్దంలా తీర్చిదిద్దొచ్చు, దాని డెవలప్మెంట్కి ఉపయోగించవచ్చు అని చెప్పేసి వ్యవస్థ ఉన్నది. ఇంకా ఆల్రెడీ 6 జోన్లు ఉన్నాయి, 30 పైకు మున్సిపాలిటీలు ఉన్నాయి. ఇవంతా నిర్మాణాలు చేసే దాంట్లో అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. దాన్ని పట్టించుకోండి అని చెప్పేసి ప్రతిరోజు చేస్తూ ఉన్నాం. కానీ ఎక్కడ పట్టించుకున్న దాఖలాలు అయితే వినిపిస్తున్నారు. ప్రతిరోజు ఏదో పేపర్లో రాస్తూ ఉన్నారు, అన్యాయం చేస్తూ ఉన్నారా, మీరు నిబంధనలు పట్టించుకుంటలేరు, అక్రమ నిర్మాణాలు జరుగుతాయని మీరు డబ్బులు తీసుకుంటా ఉన్నారు అని చెప్పేసి అన్ని పేపర్లో ప్రతిరోజు వస్తూ ఉన్నది. కానీ ఈ రోజు వరకు అక్రమ నిర్మాణాలకు మీరు కన్నెత్తి చూడలేకపోతారు. మీరు పర్మిషన్ ఇచ్చేది ఎంత, నిర్మాణం జరుగుతూ ఉంటే మీరు ఎందుకు ఆపలేకపోతా ఉన్నారు అంటే మీరు డబ్బులు తీసుకుంటారని చెప్పేసి అభియోగాలు అవుతున్నాయి. ఆ వార్త ఒకసారి మీ కళ్ళు అరే మీ కమిషనర్లలో ఇంత పెద్ద వ్యవస్థ జరుగుతూ ఉంటే మీరు ఎందుకు పట్టించుకుంటలేరు అని చెప్పేసి నేను TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నా. అది ఆల్రెడీ విశాలాంధ్ర పేపర్ ఒక వార్త ఇచ్చిన, అక్రమ నిర్మాణానికి అవినీతి భారతీయుడు, అక్రమ నిర్మాణాలకు అవినీతిలో మీరే పాల్పడతారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మీరే నిజాయితీగా ఉంటే, మీరే నిక్కచ్చిగా ఉంటే, మీరే మీ నిబంధనలు పాటిస్తూ ఉంటే అక్రమ నిర్మాణాలు ఎందుకు జరుగుతాయి సార్? ఒక షేర్లింగంపల్లికి సంబంధించి ఒక IT హబ్గా ఇక్కడ అభివృద్ధి చెందింది. ఇక్కడే అక్రమ నిర్మాణాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. కానీ మీరు పట్టించుకోకుండా గవర్నమెంట్కి ఆదాయం మార్గాన్ని చూపెట్టకుండా మీరే డబ్బులు తీసుకుంటారని చెప్పేసి అభియోగాలు వస్తాయని పేపర్లో మీ కళ్ళ ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు బిల్డర్లతో మీరే మాట్లాడుకొని స్లాబ్ కింద స్లాబ్ కింద తీసుకొని మీరే నిర్మాణాలు చేపడతా ఉన్నారు. మరి ప్రభుత్వానికి ఆదాయ మార్గాలు వెంకలా రాదండే? ప్రభుత్వం ఈ విధంగా ప్రభుత్వానికి ఆదాయం వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, అభివృద్ధిని చేయొచ్చు. మీ కుటుంబాన్ని అభివృద్ధి కోసం కాదు కదా మీకు ఉద్యోగాలు వచ్చినాయి, మీ బాధ్యత నెరవేర్చడం కోసం కదా, మీరు మంచి చేస్తారని కదా మీకు ప్రజల చేత కట్టబడ్డ పనుల ద్వారా మీకు జీతాలు ఇస్తున్నారు. ఆ జీతాలు తీసుకుంటూ అక్రమార్గాలు సంపాదించుకుంటూ మీరు చేసేటటువంటి పని చిత్తశుద్ధి లేకుండా చేస్తారంటే మీరు ఏందో ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరితో మాట్లాడతారే అక్రమ నిర్మాణాలు ఎందుకు కడతారే అంటే మీకు నిమ్మకు నీరెత్తినట్లే అనిపిస్తా ఉన్నారు. ఇప్పటికైనా దీనికి సంబంధించిన అధికార యంత్రాంగం అంతా ప్రతిరోజు పేపర్లో ఈ వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని మనం ఎందుకు కట్టడి చేయొద్దని చెప్పేసి మీరు ఎందుకు ఆలోచన చేయలేకపోతా ఉన్నారు? ఇది కట్టడనే చేయండి, లేకపోతే పర్మిషన్లు పెంచేసి దాని ద్వారా గవర్నమెంట్కి ఆదాయం తీసుకొచ్చి డెవలప్మెంట్లో మీరు ఉపయోగపడండి. ఇప్పుడు మీ వల్ల, ఈ అక్రమార్కుల వల్ల ఇప్పుడు ఆ కట్టే వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ప్రభుత్వానికి ఆదాయం రాకుండా పోతున్నారు, మీరే అక్రమంగా జేబులో వేసుకుంటారని చెప్పేసి అభియోగాలు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలంతా ఆలోచన చేయండి. ఎక్కడ దొరికినా జిహెచ్ఎంసి మున్సిపాలిటీలలో చాలా దిక్కుల ఏసీబీ దాడులు దొరుకుతూ ఉన్నారు, ఆ లంచాలు తీసుకుంటారని చెప్పేసి ఉన్నాయి. కానీ ఎక్కడ భయపడకుండా మళ్ళీ ఆటోమేటిక్గా మళ్ళీ మీరు దానికి అలవాటు పడి అక్రమ నిర్మాణాలు సహకరిస్తారని చెప్పి నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, మీరు నిజంగా గవర్నమెంట్ నుంచి తీసుకునేది జీతమే అయితే మరి వేరేటోళ్ళకి అన్యాయం చేయకూరే, నిజంగా నిబంధనల ప్రకారంగా పనిచేయండి. ఒకవేళ అదనపు నిర్మాణాలు పర్మిషన్ ఉంటే, పర్మిషన్ ఇవ్వాల్సిన సందర్భం ఉంటే ఆ ప్రభుత్వానికి ఆదాయ మార్గాలను వెంకలాడండి అని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.